దేవుడిపై కోపం ఒక ఊరిలో నదిగొట్టునే పెద్ద మర్రి చెట్టు ఉండేది ఆ చెట్టు క్రింద పాముల పొట్ట ఒకటి ఉండేది రోజూ ఓ బ్రాహ్మణుడు ఆ పుట్ట దగ్గరకు నడుచుకుంటూ వచ్చి నాగదేవతకి పగలంతా పూజలు చేసేవాడు ఆ ఊళ్ళో జనాలంతా కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అక్కడికి వచ్చేవారు పూజారిని ఆదరించేవారు అలా కాలం గడుస్తుండగా ఒకసారి వర్షాలు విపరీతంగా పడ్డాయి వాగులు వంకులు పొంగి వరదలు వచ్చాయి ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలైంది ఊళ్ళో వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి కొండ ప్రాంతానికి బయలుదేరారు అందులో ఒక పెద్ద మనిషి పొట్టవైపు పరిగెత్తి అక్కడ ఉన్న పూజారిని కూడా తమతో వచ్చేయమని ప్రాధాయపడ్డాడు అయ్యా వరద నీళ్ళు వచ్చేసాయి పరిస్థితి ప్రమాదకరంగా ఉంది మేమందరం ఊరు వదిలి కొండ మీదకి వెళ్ళిపోతున్నాం మీరు కూడా మాతో వచ్చేయండి అతను చెప్పినదంతా విన్న పూజారి ప్రశాంతంగా ఇలా అన్నాడు నా గురించి దిగులు పడకండి నేను నిత్యం సేవించి అన్న నాగదేవతి నన్ను కాపాడుతుంది ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్లిపోయాడు కొంతసేపటికి నీళ్లు గట్టలు ఉన్న పొట్ట దగ్గరకు కూడా వచ్చేశాయి పూజారి గట్టును నుంచి జపం చేసుకుంటుంటే ఒక బండిలో పోతున్న వ్యక్తి ఆగి ఇలా అన్నాడు అయ్యా వరద ఉధృతి పెరుగుతోంది త్వరగా బండి ఎక్కండి మనం కొండకు వెళదాం కానీ పూజారి మటుకు నన్ను ఆ దేవతే కాపాడుతుంది అని అక్కడే ఉండిపోయాడు ఇంకొంచెం సేపటికి నీళ్లు దాకా వచ్చేశాయి పడవలో ప్రయాణం చేస్తున్న అతను పూజారిని చూసి మీరు ఇంకా ఎక్కడే ఉన్నారా ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి మీరు మాతో రండి అని బ్రతిమలాడాడు కానీ అతనితో కూడా పూజారి మీరు వెళ్ళండి నన్ను దేవతే కాపాడుతుంది అన్నాడు చలితో వణుకుతున్న పూజారి మెడదాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు వేగంగా ప్రదేశం మొత్తం నీళ్లు నిండిపోయాయి పూజారి ఒక చెట్టు కొమ్మ ఎక్కి కూర్చున్నాడు కొంతసేపటికి దిగులు మొదలైంది చలిగా ఉంది నీళ్ల ప్రవాహం ఎక్కడా ఆగేలా కనిపించడం లేదు అమ్మా నేను నీకు ఏమి తక్కువ చేశాను రోజూ శ్రద్ధగా పూజలు చేశాను నిన్నే నమ్ముకున్నాను అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవతపై కోపం తెచ్చుకోవడం మొదలెట్టాడు అప్పుడు దేవత ప్రత్యక్షం ఏమయ్యా మరీ అంత మూఢనమ్మకంతో ఉంటే ఎలా నీ దగ్గరకు మొదట మనిషిని పంపించాను రానన్నావు తరువాత బండిని పంపించాను వెళ్ళిపోమన్నావు చివరగా పడవను పంపించాను అప్పటికీ కదలలేదు నువ్వే రాకుండా ఇక్కడ నుండి కదిలేదే లేదని భీష్మించుకుని కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయింది పూజారికి వెంటనే జ్ఞానోదయం అయింది చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు కొంతసేపటికి మళ్లీ అదే పడవ వెనక్కి వచ్చింది అయ్యా పూజారి గారు ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది ఇక మిగిలింది మీరు ఒక్కరే ఇప్పుడు వెళితే మళ్ళీ నేను కూడా వెనక్కి రాను ఇంకా ఇక్కడే ఉంటారా పడవలో వస్తారా ఆ బ్రాహ్మణుడు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి తన ప్రాణాలను కాపాడుకున్నాడు ఈ కథలో నీతి ఏమిటంటే మూఢ నమ్మకంతో వచ్చిన అవకాశాలను దూరం చేసుకోకూడదు మెడలో గంట అది ఒక అడవి మధ్యలో ఉన్న అతిథి గృహం అక్కడకు అతిథులు ఎప్పుడు వస్తారో తెలియదు కానీ ఆ ఇంటిలో ఉన్న ఆహార పదార్థాల కోసం మాత్రం చుట్టుపక్కల ఉండే ఎలుకలన్నీ చేరాయి ఆ ఇంటిలో యజమాని అంటూ లేకపోవడంతో వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రకరకాల రుచికరమైన పదార్థాలు తింటూ రాత్రికి హాయిగా కలుపుల్లో నిద్రిస్తూ కాలం వెలదీసేది ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒక రోజు ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ ఒక పిల్లి ఆ ఎలుకలు ఉండే ఇంటిలోకి వచ్చి చేరింది అది రావడం మొదలు ఎలుకలపై వేట ప్రారంభించింది కుట్టు చప్పుడు కాకుండా మాటు వేసేది తరిమి తరిమి మరీ ఎలుకల పని పట్టేది దాంతో పిల్లి దెబ్బకు ఎలుకలన్నీ విసుకెత్తిపోయి ఉన్నాయి అందుకనే ఒక రోజు ఎలుకలన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి మిత్రులారా మనం ఆహారం కోసం ఇంతకు ముందు ఎటువంటి కష్టం లేకుండా హాయిగా సంపాదించుకుని తినేవాళ్ళము కాలము కలిసి రాక ఆ పిల్లి రూపంలో వచ్చి రోజు మనల్ని తరిమి తరిమి ఇబ్బంది పెడుతుంది రోజుకొక ఎలుకని తినేస్తోంది మనకి తిండి లేదు సరిగ్గా నిద్ర లేదు ధైర్యం చేసి కలుగల్లో నుంచి బయటకు వస్తే ప్రాణాలు ఉంటాయో ఊడతాయో తెలియని పరిస్థితి ఈ క్లిష్ట పరీక్షకి పరిష్కారం ఏమిటి ఇప్పుడు మనమందరం ఏం చేయాలి ఆ పిల్లి నుండి తప్పించుకోవడం ఎలా ఆ పిల్లిని ఇక్కడ నుండి తప్పించడం ఎలా అని అందరికీ తన బాధని విన్నమించుకుంది వేదికపై ఉన్న ఓ ముసలి ఎలుక ఆ ముసలి ఎలుక ఉన్న వేదికపైకి వచ్చిన మరో ఎలుక మిగతా వాటికి ఒక సలహా ఇచ్చింది పెళ్లి మెడలో ఒక గంట కడితే ఎలా ఉంటుంది ఆ మాట వినగానే అన్ని వాటిలో అవి చర్చించుకుంటూ ఆలోచనలో పడ్డాయి పిల్లి ఎటువైపు నుండి వచ్చినా గంట చప్పుడుతో మనకు సులభంగా తెలిసిపోతుంది అప్పుడు మనమంతా వెంటనే తాక్కోవచ్చు కొన్ని రోజులు ఆహారం దొరకక నీరసించి చివరికి చిక్కి శల్యమై ఆ పిల్లి ఏదైనా వెళ్ళిపోతుంది అని వేదిక మీదించి అదే ఎలుక సలహా ఇచ్చింది ఈ ఆలోచన అందరికి చాలా బాగా నచ్చింది వెంటనే ఎలుకలన్నీ చప్పట్లు కొడుతూ దాన్ని అభినందించాయి తర్వాత గంట ఎలా ఉండాలి ఎంత పెద్దదైతే బాగుంటుంది ఎంత దూరం నుండి వినిపిస్తుంది ఎక్కువ దూరం వినపడాలంటే ఎలాంటి గంట ఉండాలి ఈ విషయాలన్నీ చర్చించుకున్నాయి ఇంతలో ముసలి ఎలుకకి ఒక సందేహం వచ్చింది బాగానే ఉంది కానీ మరి పిల్లికి గంట ఎవరు కడతారు అని అడిగింది ఒక క్షణం అంతా మౌనం ఒకదానినొకటి నీవంటే నీవంటూ చూపించుకున్నాయి కరుణ ఆ బాధ్యతను కూడా ఆ ఉపాయం చెప్పిన ఎలుకపైనే మోపాయి నేను సలహాలు మాత్రమే ఇస్తాను అమలు మీరే చేయాలి అని తప్పించుకుంది తరువాత ఆ బాధ్యత ఏదో తమపై పడేలా ఉందని చడి చప్పుడు చేయకుండా ఎలుకలన్నీ సమావేశం ముగించుకుని వాటి వాటి కలుగుల్లోకి వెళ్ళిపోయాయి ఈ కథలో ఏమిటంటే ఉచిత సలహాలు ఇవ్వడం సులువే కానీ వాటిని పాటించడమే కష్టం జంతు మిత్రులు వేటగాడు కథ ఒక అడవిలో కాకి తాబేలు ఎలుక జింక మంచి స్నేహితులుగా కాలక్షేపం చేస్తుండేవి ఎగురుతూ కాకి ఎక్కడైనా ఆహారం ఉంటే కనిపెట్టేది తర్వాత వచ్చి ఆ విషయం మిగిలిన ముగ్గురు మిత్రులకు చెప్పేది నలుగురు అక్కడికి చేరిపోయి హాయిగా భుజించేవారు అలా సంతోషంగా గడుస్తుండగా ఒకరోజు జింక వాళ్ల సమావేశానికి రాలేదు మిగతా ముగ్గురు చాలా ఆందోళన చెందారు కాకిమిత్రమా నువ్వు పైకి ఎగిరి జింకెక్కడైనా ప్రమాదంలో చిక్కుకుందేమో చూడవా అంది తాపేలు కాకి పైకి ఎగిరి పలు చోట్ల వెతికింది దానికి జింక వలలో బందీ అవడం కనిపించింది వెంటనే వేగంగా మిత్రుల ముందు వాలిపోయి అయ్యో జింక వేటగాడ వలలో బందీ అయింది ఇప్పుడు ఆ వేటగాడు అక్కడ లేడు కనుక వెంటనే ఎలుకను నాతో తీసుకెళ్లి దాన్ని విడిపిస్తాను అని ఎలుకని తీసుకుని వెళ్లిన కాకి బంధించి ఉన్న జింక ముందు దింపింది మిత్రులను చూడగానే జింకకు పోయిన ప్రాణం లేచి వచ్చినంత పని అయింది ఎలుక తన పదునైన పళ్ళతో వలని కొరికి జింకని బయటపడేసింది స్నేహితుల వలన ఎంత మేలు జరుగుతుందో అని ఆనందించింది జింక ఇంతలో తాబేలు నెమ్మదిగా నడుచుకుంటూ రావడం గమనించి అయ్యో తాబేలు అంత నెమ్మదిగా వస్తోంది ఇప్పుడు హఠాత్తుగా వేటగాడు వస్తే నేను ఆకాశంలోకి ఎగురగలను జింక ఎలుక కూడా వేగంగా తప్పించుకోగలవు కానీ తాబేలు అని కాకి అంటూ ఉండగానే వేటగాడు వచ్చి తాబేలును పట్టుకుని తన దగ్గరున్న సంచిలు వేసేసుకున్నాడు అయ్యో మన స్నేహితుడు తాబేలును ఎలా రక్షించాలి అని ఆలోచించి ఒక పథకం వేశాయి వేటగాడు ఎలాగో చెరువు దగ్గర నీటిని తాగేందుకు వెళ్ళి తాబేలు సంచిని కిందకు దింపుతాడు జింక వాడికి కనిపించేలా ఓ చోట పడి చచ్చినట్టు వేషం వేస్తుంది దాని కన్ను పొడిచినట్టు నేను నటిస్తుంటా వాడు అంత దూరం నడుస్తూ వచ్చేలోగా వెళ్ళి తాబేలు పెట్టిన సంచిని కొరికి తాబేలు చెరువులో దూకేలాగా సహాయం చేస్తుంది వేటగాడు నడుస్తూ వచ్చేసరికి హఠాత్తుగా జింక లేచి పరుగు తీస్తుంది నేను ఆకాశంలోకి ఎగిరిపోతా అన్నది కాకి అనుకున్న పథకం ప్రకారం వారు నటించి వేటగాడిని మోసం చేసి ప్రాణరక్షణ చేసుకున్నారు తర్వాత తీరిగ్గా నలుగురు ఓ చోట కలుసుకుని వేటగాడిని ఎలా తప్పుదారి పట్టించింది తలుచుకుని పడి పడి నవ్వుకున్నారు ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే స్నేహం చాలా గొప్పది రెండు కుండల కథ ఒక ఊరిలో నీళ్లు మోసే ఒకడు ఉండేవాడు అతను రెండు కుండలను ఒక కట్టెకు కట్టి కొంత దూరంలో ఉన్న చెరువు నుంచి తన యజమాని ఇంటికి నీళ్లు మోసుకొచ్చేవాడు ఆ రెండు కుండల్లో ఒకటి కొద్దిగా పగిలి నీరు కారిపోతుంటే మరొకటి ఒక చుక్క నీరు కూడా కారిపోకుండా ఉంది చాలా దూరంగా ఉన్న యజమాని ఇంటికి రెండు కుండల్లో నీళ్లు తీసుకొచ్చేసరికి కొద్దిగా పగిలిన కుండలో ఎప్పుడూ సగం నీరే మిగిలేదు ఎన్నో నెలలు ఇలాగే కేవలం ఒకటిన్నర కుండల నీరే యజమాని ఇంటికొచ్చేది నిండా నీరు మోస్తున్నానని ఆ రెంటిలో మంచి కుండ గర్వంతో పొంగిపోయేది చూడు చూడు నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను నీవు అనారోగ్యంతో మంచాన పడ్డావు నీవు నాకు జోడీనే కాదు నీలాంటి వాళ్లను యజమాని మాత్రం ఎంతకాలం భరిస్తాడు తొందరలోనే నీవు మట్టిలో కలిసిపోతావు అని తరచూ వెక్కిరించేది దాంతో పగుళ్లకుండా తన పని తాను సక్రమంగా చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చచ్చిపోయేది అవమానకరంగా భావించేది ఓ రోజు పగుళ్లు భావిస్తున్నాను నన్ను క్షమించు అంది నువ్వెందుకు అడిగాడు పనివాడు ఇన్ని రోజులు నేను సగం మోయగలుగుతున్నాను ఈ పగుళ్లు నీటిని కారిపోయేలా చేస్తున్నాయి నా వల్ల నీకు అదనపు పని అవుతుంది నీ కష్టానికి తగ్గ ఫలితం దక్కట్లేదు అని బాధపడిందా పగుళ్లకు దాని బాధను అర్థం చేసుకున్న పనివాడు బాధపడకు ఈ రోజు చెరువు నుండి యజమాని ఇంటికి వచ్చేటప్పుడు దారి వెంట ఉన్న అందమైన పుష్పాలను చూడు అన్నాడు కుతూహలంగా ఆ ఆ రోడ్డు వెంట ఉన్న అందమైన పుష్పాలను చూసి సంతోషించింది పనివాడు ఆ కుండతో కేవలం నీ వైపే అందమైన పుష్పాలున్నాయి మరో కుండ వైపు లేవు అది నువ్వు గమనించవా ఎప్పుడు నిన్నే ఆ అందమైన పూల మొక్కల వైపు ఉండేలా ఎందుకు చేస్తున్నానో తెలుసా నీ నుంచి కారిపోయే నీటిని వాటికి అందేలా చేస్తాను అంటే నువ్వే వాటికి నీరు పోస్తున్నావన్నమాట నువ్వు పగుళ్లతో లేకపోతే యజమాని ఇంట్లో కలకలలాడే పుష్పాలు అందమైన అలంకరణలు ఉండేవే కావు అన్నాడు పగుళ్లకుండా తన పొరపాటును మన్నించమని పనివాడిని కోరింది తన బాధను అర్థం చేసుకోవడమే కాకుండా తన లోపాన్ని ఇలా సద్వినియోగం చేసుకుంటున్నందుకు పనివాడికి కృతజ్ఞతలు చెప్పింది ఈ కథలో నీతి ఏమిటంటే లోపాన్ని కూడా సద్వినియోగం చేసుకున్న వారికి సంతోషం దక్కుతుంది అని